శ్రీమౌద్గల్య శ్రీవత్సగోత్రజాతౌ శ్రీ అప్పలార్య రత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజ చంచరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమ. నాతోడన్ ప్రతిభాషలాడెదవు అంటూ ఎదురు తిరిగాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుడు చెప్పింది ఒకటే, ఏతత్ సర్వం జనార్దనాత్. నువ్వు ఏ శాస్త్రము చూడు, అన్ని శాస్త్రముల పరమార్థం ఒక్కటే, పరమాత్మని చేరమని. అది రాజనీతి శాస్త్రమా, యోగశాస్త్రమా, వేదాంతమా, ఒక్కొక్కదానికొక్కో ప్రయోజనం ఉన్నట్టుగా కనిపించినా వాటి సారమంతా పరమాత్మకి మనము శేషభూతులము అన్నమాటే చెప్పాడు ప్రహ్లాదుడు. అది సహించలేని హిరణ్యకశిపుడు చేసిన పనేమిటి? ఎన్ని రకాలుగా చంపుదామని ప్రయత్నించినా చావనివాడు స్వయంగా నేను దగ్గరుండి చంపుతానన్నట్టుగా ఆలోచించి కాళ్ళు చేతులు కట్టాడు. కట్టి సముద్రంలో ముంచి ఆ పిల్లవాడు సముద్రంలోంచి బయట పడకుండా ఉండడానికి పెద్ద పెద్ద కొండ శిఖరాలన్నీ కూడా ఆతడి మీద వేశాడు. కానీ ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. స్తోత్రము చేశాడు సంధ్యాకాలంలో పరమాత్మని. అంటే రాత్రి పగలు నీకు ఎలా తెలిసిందయ్యా అంటే చెప్పుకున్నాం, యద్వై దివా భవతి ఆపో రాత్రి ప్రవిశతి. నీటిలో ఉన్నప్పటికీ రాత్రింబగళ్ళు తెలుస్తాయి. మనం అనుకుంటాం గది లోపల బోళ్ళంత వెలుతురట్టే పెట్టి పక్షిని పెట్టినట్టయితే అది పగలు అనుకుని కళ్ళు తెరుస్తుందేమో అని చెప్పి. నీవు కొన్ని కోట్ల దీపాలు పెట్టినా సూర్యకాంతికి కళ్ళు తెరిచినట్టుగా పక్షి కళ్ళు తెరవదు. అంత చీకటిలో ఉన్నా కూడా సూర్యుడు క్రమంగా వస్తున్నాడు అనేసరికి కన్ను తెరుస్తుంది. అది స్వభావ సిద్ధమైన పద్ధతి. ఇక్కడ కూడా అదే. అంచేత రాత్రిపూట సూర్యుడు నీటిలో ప్రవేశిస్తాడు, పగటిపూట అగ్ని నీటిలో ఉంటాడు. ఇది మనకి చెప్పేది. అంచేత అతనికి రాత్రింబగళ్ళు తేడా తెలిసింది. స్తోత్రము చేశాడు. ఇరవై మూడు శ్లోకాలలో ప్రహ్లాదుడి స్తోత్రం ఇక్కడ. ఇది మనకి భాగవతంలో కనిపించదు. భాగవతంలో ఎందుకు ఈ స్తోత్రము లేదు, ఏమిటి విశేషం, అది ముందు చెప్పుకుందాం. దీంట్లో ఈ స్తోత్రంలో ఎక్కడా కూడా భగవంతుడా నన్ను రక్షించు అన్న మాట లేదు.